రోజు నేను పులిసిన మజ్జిగతోటి ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా మొక్కలకి ఇయటం వల్ల మనకి పూల మొక్కలైతే ఫ్లవరింగ్ బాగా వచ్చుద్ది. అదే కానీ కూరగాయల మొక్కలైతే పిందెలు అవి రాలిపోకుండా నిలబడతాయి అన్నమాట.
ఈ
మజ్జిగ అయితే నేను మొక్కల కోసం ఎత్తిపెట్టలేదు, ఇంట్లో ఉన్న మజ్జిగే. ఇవి ఒక త్రీ డేస్ అలా అవుతుంది మజ్జిగ చేసి. ఇవి అయినా కూడా మాకు ఇంకా ఎక్కువైపోయాయి, ఇంకా వేస్ట్గా పడేయటం ఇష్టం లేక మొక్కలకే ఇలా ఇస్తున్నాను. ఒక లీటర్ చిక్కగా ఉండే మజ్జిగ తీసుకొని దాంట్లోకి ఒక టెన్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. అలా వాటర్ పోసుకున్న మజ్జిగని బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని మనము మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకా మన దగ్గర స్ప్రే బాటిల్ లాంటిది కానీ ఉంటే మొక్కల పైన కూడా స్ప్రే చేయొచ్చు అనమాట. అప్పుడు అలా స్ప్రే చేసేటప్పుడు ఈ మజ్జిగలో కొంచెం ఇంగువ అనేది కలుపుకుంటే మంచిది. అలా కలుపుకొని చేస్తే ఏమన్నా తెగుళ్ళు లాంటివి ఉంటే పోతాయన్నమాట. నేనైతే ఈరోజు ఇలా చేస్తున్నాను. ఈ మజ్జిగ వేస్ట్ పడేయకుండా మొక్కలకి ఇలా ఇలా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫస్ట్ వాము చెట్టుకి ఇచ్చాను, తర్వాత చిక్కుడు చెట్టు. ఇది వచ్చి ఎల్లో కలర్ కనకాంబరం, ఇది వచ్చి లిల్లీ చెట్టు అనమాట. లిల్లీ ఫ్లవర్స్ పూసుద్ది కదా ఆ చెట్టు అనమాట. నెక్స్ట్ నేను గోంగూర కూడా ఇచ్చాను. అన్నిటికీ కొన్ని కొన్ని పోసాను, కానీ నాకైతే ఇంకా సరిపోలేదు. మా గార్డెన్లో మొక్కలు ఇంకా ఉన్నాయి కదా. ఈ మిరప మొక్కలు అయితే వేసి నేను ఒక వారం రోజులు అలా అవుతుంది. వాటికి కూడా కొంచెం కొంచెం వేసాను అనమాట. ఏదన్నా ఏరు పురుగున్నా కూడా చనిపోయిద్ది అనే ఉద్దేశంతో ఇలా వేస్తున్నాను అనమాట. ఈ మొక్కలైతే రోజా మొక్కలు అనమాట. ఈ నా దగ్గర ఒక త్రీ ఏమో ఉన్నాయి. ఇవన్నీ వచ్చి మొన్న ఒక ఫోర్ డేస్ క్రితం అలా వేసున్నాను. ఈ ప్లాంట్స్ ఏంటంటే మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చిన్న చిన్న ప్లాంట్స్ వేరే వాటల్లో పెట్టుండేది. ఇది వచ్చి పుదీనా. ఈ పుదీనా నాకు అక్కడ చాలా రోజుల నుంచి ఉంది, కానీ దాన్ని తీసి ఇంకొంచెం వేరే దాంట్లోకి మార్చాలి. ఇలా అన్ని పూల మొక్కలకు కూడా ఇచ్చాను అనమాట. కొంచెం కొంచెంగా ఉన్నవన్నీ కొంచెం కొంచెం పోసాను అనమాట. ఇవి వచ్చి కనకాంబరాల మొక్కలు. నేను మా గార్డెన్లో పెంచుకునే కూరగాయ మొక్కలు ఏ మొక్కలైనా కానీ సహజ సిద్ధంగానే పండించుకుంటాను. ఎలాంటి రసాయన ఎరువులైతే వాడను. ఇలానో ఏదో ఒకటి ఎవరైనా చేసే చూసి నేర్చుకొని అలా చేసుకుంటూ ఉంటానన్నమాట మా మొక్కలకి. ఇది వచ్చి బొప్పాయి మొక్క. ఇంతకుముందు చెప్పున్నాను కదా కింద మలిసింది ఇది, మరి పెద్దదవుద్దో లేదని. పర్లేదు కొంచెం పెద్దదయ్యింది. కాయలైతే కాసుద్దో కాయదో తెలియదు కానీ దానికి కూడా కొంచెం పోసాను అనమాట. అన్ని మొక్కలకి కొంచెం కొంచెంగా పోసాను అనమాట. ఇలా మొక్కలు పెంచుకోవడం అయితే నాకైతే చాలా ఇష్టం. అందుకనే నేను ఇలా మొక్కలు పెంచుకుంటూ ఉంటాను. అందులో కూడా ఇలా మొక్కలు పెంచుకొని ఆ కూరగాయలని మనం సహజ సిద్ధంగా పండించే కూరగాయలు తింటే మన ఆరోగ్యానికి కూడా మంచిది. అందువల్ల కూడా ఇలా చేస్తూ ఉంటాను అనమాట నేను. రసాయన ఎరువులతో తినే ఫుడ్ కన్నా సహజ సిద్ధంగా పండించుకున్న ఫుడ్ తింటాం మంచిది కదా. అందువల్ల నేను ఇలా చేస్తుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you so much.